సత్తా చాటిన వాకాడు గురుకుల విద్యార్థులు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ పిఎంఆర్. మీరు చూస్తున్నారు యువ న్యూస్ ఛానల్. తిరుపతి జిల్లా వాకాడులోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల విద్యార్థులు అండర్ నైన్టీన్లో సత్తా చూపారు. అండర్ నైన్టీన్ విభాగం నందు wrestling, kho kho, volleyball, football, badminton, వంద మీటర్ల పరుగు పందాల నందు జిల్లా స్థాయి ఆట పోటీల్లో ప్రతిభ చూపి రాష్ట్ర స్థాయిలో పోటీలకు పద్దెనిమిది మంది విద్యార్థులు సెలెక్ట్ అయ్యారు. ఎంపికైన క్రీడాకారులను వైస్ ప్రిన్సిపల్, ప్రస్తుతం ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ ఎం విజయ్ కుమార్ మరియు బోధనేతర సిబ్బంది క్రీడాకారులను అభినందించారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం వాకాడు స్కూల్ నందు ఇప్పుడు జరుగుతున్నటువంటి గేమ్స్ అండ్ స్పోర్ట్స్ విభాగంలో జిల్లా స్థాయిలో సుమారు అండర్ నైన్టీన్ విభాగంలో రెజ్లింగ్లోను వాటిలోను shuttle, football, rugby, discus, javelin throw వీటన్నిటిలో జిల్లా స్థాయిలో విద్యార్థులు ప్రతిభ కనపరిచి స్టేట్కి ఎంపికయ్యారు. దీనికి స్కూల్ యాజమాన్యంగా నేను చాలా సంతోషిస్తున్నాను. అదేవిధంగా స్టేట్కి వెళ్ళినటువంటి పిల్లలు సెలెక్ట్ అయ్యి నేషనల్కి వెళ్ళాలని ఆశిస్తూ ఇంత ప్రగతికి దోహదపడినటువంటి పీడీ, పీఈటీ మరియు స్టాఫ్ అందరికి కూడా విద్యార్థులకి అభినందనలు తెలియజేస్తున్నాను. వీరు ఇదే విధంగా రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయికి ఎంపికయ్యి మన వాకాడు స్కూల్ని జాతీయ స్థాయిలో నిలబడతారని ఆశిస్తూ విద్యార్థులకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.